ఈ P4 మీద శక్తి ఉండే ప్రతి ఒక్క వ్యక్తి, అవసరమైన ప్రతి ఒక్క కుటుంబానికి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది.
ఈ దిక్కుమాలిన సలహాను ఆయనకు ఎవరిచ్చారో తెలియదు గాని
ఇది మానవతా దృక్పథంతో చేసే స్వచ్ఛంద కార్యక్రమం.
దాతలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి సహాయం చేయాల్సిన కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా మార్చివేశారు. వెళ్లిన వారిలో పలువురు ఇదెక్కడి తద్దినం అని తిట్టుకుంటున్నారు.
P4 అనేది ఒక దిక్కుమాలిన సలహా అని నువ్వే రాసావు. మళ్ళీ ఈరోజు మనసుంటే సాధ్యమే P4 అని నువ్వే హెడ్డింగ్లు పెట్టావు. అంటే అది 5వ తారీఖు ప్యాకేజ్ రాకముందు నెల నెల వచ్చే ప్యాకేజ్, ఆ 10వ తారీఖు అయినా అప్పుడు రాలా, అందుకని ఇది పెట్టావా? మరి ఈ రోజు నీకు 10 రోజుల్లోనే ఎందుకు ఇవాళ 20వ తారీఖు ఇది మనసుంటే సాధ్యమే అని ఎట్లా వచ్చింది చంద్రబాబు నాయుడు గారు?
స్వచ్ఛందంగా సాగాల్సిన కార్యక్రమాలలో ప్రభుత్వం తలదూరిస్తే ఇలాగే ఏడుస్తుంది.
P4 అనేది నిజంగా దిక్కుమాలిందే, పేదలని వదిలించుకునేటటువంటి కార్యక్రమం, రాజ్యాంగ విరుద్ధం. ఒక ప్రభుత్వం పేదల్ని కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పటం అనేది చట్ట విరుద్ధం.